సంప్రదాయం కావాలి, అవధూత సమాధి కావాలి, సేవ చేసుకోవాలి అని దృక్పథంతో నేను ఇక్కడ గొలగమూడికి వచ్చాను. వచ్చినప్పటి నుంచి నాకు ఎవరి అనుమతి లేకుండా స్వామి అనుమతితోటే నేను సేవ చేసుకుంటున్నానండి. స్వామి అనుమతి కావాలి అని అంటే మనకు వస్తుంది, ఎవరో ఇస్తే వచ్చేది మాత్రం ఇది కాదు, రాదు. మనం కావాలనుకున్నా రాదు. ఎవరన్నా ఇస్తే మనం వచ్చి సేవ చేస్తే, స్వచ్ఛందంగా వచ్చి సేవ చేసే వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారండి. గుంటూరు నుంచి వస్తారు, ఇంకా విజయనగరం నుంచి వస్తారు. వీళ్ళందరూ ఎందుకు వస్తారు? మేము ఇక్కడ సేవ చేసుకోవాలి, స్వామి సేవ కావాలి అని వస్తారు. ఇంకా ఇక్కడ నేను మొన్న యూట్యూబ్లో చూసానండి, ఇక్కడ సదుపాయాలు ఏమీ లేవు అన్నారు. లేవు అన్నప్పుడు 1 మంత్ ముందు వచ్చి చేసేదానికి స్వచ్ఛందంగా చేయొచ్చు. వెంకటేశ్వర స్వామి అందరి వాడు కదా, స్వచ్ఛందంగా వచ్చి నేను ఇది చేస్తాను, ఇక్కడ ఈ సౌకర్యాలు లేవు, నేను ఇది చేస్తానని ఒప్పుకున్నప్పుడు బ్రహ్మాండంగా నెక్స్ట్ ఇయర్ వచ్చి చేయొచ్చు. కానీ బాగా జరిగే దాంట్లో బాగా ఎక్కువ పాలు కాచినప్పుడు దాంట్లో ఒక మజ్జిగ చుక్కేసుకోవటం అది ధర్మం కాదు ఎవరికైనా కూడా. ఒకవేళ నేను ఈ ఊరు అమ్మాయిని కాదు, కానీ మేము ఈ ఊళ్ళో ఇల్లు కొనుక్కున్నాం, ఎందుకు నేను స్వామి దగ్గర ఉండాలి, నాకు స్వామి సేవ కావాలి అని నేను తాపత్రయపడతా. 1 మంత్ క్రితం హైదరాబాద్ వెళ్ళాను, రాలేకపోయాను. అయ్యో ఆరాధనకు నేను లేకపోతే ఎలా అంటే ఇక్కడ ఆగిపోదు. కానీ నాకేంటి మనసులో నేను స్వామి దగ్గరికి వెళ్ళాలి, ఆరాధనకు నేను ఉండాలి, ఆ తాపత్రయం ఉంటే మనం వచ్చి చేయొచ్చు. ఇక్కడికి స్వామి అనుమతి బ్రహ్మాండంగా దొరుకుతున్నాను. మళ్ళీ చీరాల స్వామి సమాధి ఉంది, అందరు స్వచ్ఛందంగా వెళ్ళి చేస్తారు. కానీ ఇది మాది అని వారసులకి మాత్రం ఎక్కడ ఎవరికి, వాళ్ళకు కూడా అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు అందరూ ఉంటారు కదండి, ఎవరికి లేరు, రారు కూడా ఎవరు. ఎందుకంటే రానివ్వరంటే ప్రేక్షకులు కాదు రానివ్వడం, లోపలుండే సమాధిలో ఉండేవాళ్ళు ఇది నా వారసత్వం కాదు, నేను ప్రజల మనిషిని అనుకునే భావన వాళ్ళలో ఉండబట్టే వాళ్ళు అవధూతలు అయ్యారు. అందుకనే వాళ్ళు ఎక్కడికి వాళ్ళ మన అనేది వాళ్ళకు ఉండదు. వెంకయ్య స్వామి సేవ చేస్తూ ఉంటాం మేము. 12 years నుంచి మేము ఇక్కడ సేవ చేస్తూ ఉంటాము. అవధూత సంప్రదాయంలో వచ్చేసి ఇప్పుడు మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి అయినా కూడా, జిల్లెళ్ళమూడి అమ్మవారైనా కూడా, ఎకరాల భరద్వాజ మాస్టర్ గారి దగ్గర అయినా కూడా, ఎక్కడైనా కూడా అవధూత సంప్రదాయం అంటే వారసత్వం అనేది ఎక్కడ ఉండదు. అదేంటంటే అందరూ కలిసి సమృద్ధిగా సమైక్యంగా చేసుకునేదే సేవ అవుతుంది, అవధూత సంప్రదాయం అవుతుంది. షిరిడి సాయినాథుడు అవ్వచ్చు, వెంకయ్య స్వామి అవ్వచ్చు, చీరాల స్వామి అవ్వచ్చు, ఎవరైనా కూడా వచ్చేసి దానికి వచ్చి మనము వారసులు మనం చేసేదానికి మనకి ఎక్కడ అవకాశం ఉండదు. ప్రతి ఒక్కళ్ళకి వారసులు ఉంటారు, కానీ వాళ్ళు వద్దు అని కదా సన్యాసం పుచ్చుకుంటారు. మనలాంటి వాళ్ళకి ఆశీర్వదించ దానికోసమే వాళ్ళు భగవంతుడు అవతారం ఎత్తుతారు అనమాట. మానవత్వంతో ఉండి, మానవ శరీరం ఉండి కూడా 10 మందికి మంచి చేయాలనే దానికోసం మాకెవరూ వద్దని వాళ్ళు సన్యాసం పుచ్చుకున్నప్పుడు జరిగే కార్యక్రమాలు ఏంటంటే అవధూత సంప్రదాయం. దీనిలో వారసత్వాలకి వీటికి ఏటికి అవకాశం ఉండదు అన్నమాట.
అంటే 42 ఏళ్లగా స్వామి చాటుకుపోయిన తర్వాత 42 ఏళ్లగా ఆరాధనలు అవన్నీ జరుగుతున్నవి. మధ్యలో మొన్న ఆరాధనకి స్వామి బంధువులంటూ ఒక అతను వచ్చి, నేను స్వామి అన్న కొడుకుని, నాకు ఇక్కడ టెంకాయ కొట్టాలి, అది కొట్టాలంటే ఇక్కడ ఆనవాయితీ లేదు. 42 ఏళ్ళ నుంచి మేము ఉన్నాం. ఎప్పుడు కూడా ఆరాధన టైంలో లోపల టెంకాయ కొట్టడం కానీ ఇంకేదైనా చేయడం కానీ ఏముండదు. అయినా కూడా అతనికి మేము గౌరవించి లోపల తీసుకుపోయి పూజ చేయించి అన్నీ చేయించి పంపించినా టెంకాయ కొట్టలేదని అసభ్యంగా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఇష్టం వచ్చినట్టు మాట్లాడి దేవస్థానం ఈవో గారి మీద వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం చాలా బాధాకరమైన విషయం. దీన్ని ఖండిస్తూ అతన్ని ఇట్లాంటి చర్యలు ఇంకెప్పుడు తీసుకోకూడదని అతనికి చెప్పడం జరుగుతుంది.
నారాయణమూర్తి సన్నిధిలో 42 సంవత్సరాలు సేవ చేస్తున్నాం. మా కులదైవం వెంకయ్య స్వామి. మా పిల్లల పేర్లు అయితేనేమి, మా పేర్లంతా కూడా ఇక్కడే పుట్టి పిల్లలకి ఆయన సమాధి దగ్గరే తాకించుకుని పేర్లు పెట్టుకున్నాం. ఈరోజు ఈ విధంగా గొప్పగా స్వామి దగ్గర చెప్పుకోవాలి, ఆ రోజు కోసం ఎదురు చూస్తున్నాం. కానీ ఈరోజు ఇలాంటి రోజు వచ్చిందని చెప్పేసి వస్తుందని నేను అనుకోలేదు. మన ఆరాధన రోజు ఉన్నాం. స్వామికి ఎంతో మంది శిష్యులు ఉన్నారు. శిష్యులు అంటే సేవకులు ఉన్నారు, శిష్యులు ఉన్నారు, భక్తులు ఉన్నారు, వాలంటీర్స్ ఉన్నారు, ఉభయకర్తలు ఉన్నారు. ఇక్కడ అసలు మీరు కూడా ఆలోచించాలి దయచేసి. 20 సంవత్సరాల తర్వాత ఈవో గారు 8 సంవత్సరాల కింద పడుకున్నారు. ఈవో గారి ఫ్యామిలీ ఏడే ఉంటుంది. 24/7 ప్రపంచంలో ఏ ఈవో కూడా అందుబాటులో ఉండడు. 5 గంటలకు తాళాలు వేసుకుని వెళ్ళిపోతారు. వితౌట్ శాలరీతో 80 క్రాస్లో ఏజ్ 80 క్రాస్ సార్కి ప్రతిరోజు దర్శనానికి రావడం, డెవలప్మెంట్ గురించి ఆలోచించడం, కమిటీలో దాన్ని రైజ్ చేయడం, వాళ్ళ యొక్క సందేశాలు తీసుకోవడం జరుగుతూ ఉంది. మేము సేవ చేసుకుంటున్నాం, వెళ్తున్నాం. ఎంతోమంది వాలంటీర్స్ వస్తున్నారు, గుంటూరు నుంచి వస్తున్నారు, తమిళనాడు నుంచి వస్తున్నారు. అన్నదానం ఆ రోజు కూడా 12:30 1 గంటల దొరికింది. నేను అడిగాను అతన్ని, ఏంది నీ బాధ, ఏంది ఏంది ఇక్కడ మాట్లాడుతూ అడిగాను. మీరు కూడా ఉన్నారు కొంతమంది మిత్రులు. టెంకాయ కొట్టలేదు అన్నాడు ఒకటి. రెండోది కాళ్ళు కాలుతున్నాయి చూడమన్నాడు. పర్మనెంట్ సొల్యూషను బాలసుబ్రహ్మణ్యం ఈవో గారు వచ్చిన తర్వాత, ఇంతకుముందు షామ్యాలు అక్కడక్కడ వేస్తే వర్షానికి గాలికి పడిపోయాయి. ఇప్పుడు ఎక్కడ కూడా మీరు చూడొచ్చు. ధర్మాన్ని గెలిపించండి. చూడండి, మీడియా మొత్తం కవర్ చేయండి. 48 ఎకరాల పట్టా తీసుకురావడం, 4-5 ఇష్యూలు జరిగాయండి, మేము చూసాం. దర్గా బాబాది ఒక ఇష్యూ జరిగింది, ఆంజనేయ స్వామి ఒక ఇష్యూ జరిగింది, గురవయ్య స్వామిది ఒక ఇష్యూ జరిగింది. గ్రామస్తులు అసలు గొలగమూడి వెంకయ్య స్వామిది నాగలేటూరు కాదు, గొలగమూడి. మేము అడిగాం, నాగలేటూరు గ్రామం అంటున్నారు కదా, స్వామి విషయం చెప్పండి వాళ్ళని కూడా అడిగాం. నాగలేటూరుకి పోయాం. స్వామిని 16 సంవత్సరాలు అప్పుడే మేము తరిమేసాము, బహిష్కరించామన్నారు. కడుపు మండిపోయింది మాకు. ఆ మహానుభావుని మీరు బహిష్కరించేది.